కొత్త దొర వైఖరి ఇంకా తంగముత్తుకి అంతుపట్టలేదు. దొరలు తనకేమీ కొత్త కాదు. 20 ఏళ్ల నుంచి ప్రాస్పెక్ట్ టీ ఎస్టేట్ కండక్టర్గా పనిచేస్తున్నాడు. ఇప్పటికి ఎనమండుగురు మేనేజర్లనైనా చూశాడు. అంతా తెల్లదొరలే. అయితే వాళ్ళంతా ఒకెత్తు, సిమ్మన్స్ దొర ఒకెత్తు. వచ్చి ఇంకా పట్టుమని 10 రోజులైనా కాలేదు. అప్పుడే ఎస్టేట్ అంతా చెడ తిరిగేశాడు. అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాడు. వచ్చే ఏడాది టీ నాటబోయే స్థలం కోసం ఎప్పటి నుంచి వెతుకుతున్నాడు. మునుపటి దొరలంతా వచ్చిన నెల 2 నెలలకు కానీ కార్యరంగంలో దూకేవారు కారు. నెల్లాళ్ళు బదిలీ అయిన దొర నుంచి ఎస్టేట్ వ్యవహారాలు తెలుసుకోవడంలోనూ ఛార్జ్ పుచ్చుకోవడంలోనూ గడిచిపోయేవి. తర్వాత కొన్నాళ్ళు ఇరుగు పొరుగు మేనేజర్లను కలుసుకోవడం, క్లబ్బులకు వెళ్ళి రావడం, పార్టీలు, డ్యాన్సులు, ఆ పైన అలసట తీర్చుకోవడం సిమ్మన్స్ దొరకి ఇవేమీ పట్టినట్లు లేదు. నోట్లో ఒక పైపు ఉంటే చాలు, ఎండనక వానక వారనక ఎంత పనైనా చేసుకుపోతాడు. దొర పని సమయంలో పైపు కాల్చడం తంగముత్తుకు నచ్చలేదు. ఇంతకు ముందున్న దొరలు ఎస్టేట్లో పని తనిఖీ చేయటానికి వచ్చినప్పుడు సిగరెట్ పైపు మొదలైనవేమీ కాల్చేవారు కాదు. ఒకరిద్దరు అలా చేయడం తప్పని చెప్పినట్లు కూడా తంగముత్తుకి జ్ఞాపకం. సిమ్మన్స్ దొర అన్నిటిలోనూ వ్యతిరేకమే. ఎస్టేట్ కూలీలని నవ్వుతూ పలకరిస్తాడు. ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళ గోడు వింటాడు. సానుభూతి చూపిస్తాడు. కండక్టర్లతోనూ కులాసాగా కబుర్లు చెప్తాడు. పాత దొరలు ఎప్పుడూ తంగముత్తుతో కానీ తన అసిస్టెంట్తో కానీ ఎస్టేట్ వ్యవహారాలు తప్ప ఇంకేమీ మాట్లాడలేదు. సిమ్మన్స్ దొర కలుపుగోలుతనం తంగముత్తుని కలవరపెట్టింది. ఇలా ఉంటే కూలీలని కండక్టర్లని అదుపులో పెట్టగలడా? తంగముత్తు అలవాటు లేని ప్రతి విషయాన్ని అనుమానంగా చూస్తాడు. కొత్త దొర ప్రవర్తన అతనికి సంతోషం కలిగించినప్పటికీ తనలో జీర్ణించిపోయిన పాత దొరల సంప్రదాయంతో సంఘర్షణ పడి అతన్ని దీర్ఘాలోచనలో ముంచింది. కొత్తగా నాటిన టీ ఇక్కడి నుంచి ప్రారంభం అవుతుందనుకుంటాను. దొర ప్రశ్న వెనక నడుస్తున్న తంగముత్తుని తిరిగి పరిసరాల్లోకి లాగింది. అవును సార్. తంగముత్తు కుడిచెయ్యి అనుకోకుండా ఖాకీ టోపీ మీదకి పోయింది. ఎక్కువ అణుకువ ప్రదర్శించేటప్పుడు కొంచెం వంగి టోపీ చివరని కుడిచేతి మునివేళ్లతో ముందుకు వంచి వదిలేయటం అతనికి అలవాటు. ఎప్పుడు నాటారు? సిమ్మన్స్ దొర అడిగాడు. పోయిన ఏడాది సార్. ఎన్ని ఎకరాలు? 20 సార్. వచ్చే ఏడాది ఎన్ని ఎకరాలు నాటడానికి పర్మిట్ ఉంది? 25 సార్.
కొంత దూరం ఇద్దరూ మాట్లాడకుండా నడిచిపోయారు. ముందు దొర, వెనక తంగముత్తు. ఒకరు తెలుపు, ఇంకొకరు నలుపు. దొర నోట్లో పైపు ఉంది. నడక టీవీగా ఉంది. మాటల్లో దర్పం ఉంది. తంగముత్తు నడక నమ్రత ఉట్టిపడుతూ ఉంది. దొర నోట్లో నుంచి ఏ మాట ఊడిపడుతుందోనని ఆదుర్దాగా కనిపెట్టుకుని ఉన్నాడు. ఇద్దరూ తెల్ల చొక్కా ఖాకీలాగు, మోకాళ్ల వరకు ఖాకీ మేకజోళ్లు, పాదాలకి ఇనప మేకలు కొట్టిన బూట్లు తొడుక్కున్నారు. ఎండకి నెత్తిమీద గట్టి ఖాకీ టోపీ పెట్టుకున్నారు. రోడ్డు ఇంకా బాగా పడలేదు. చాలా మటుకు ఎస్టేట్లో రోడ్లు తారు వేసినవే. మిగతావి తారువి కాకపోయినా బాగా కంకరతో దింషా కొట్టి వేసినవి. ఈ రోడ్డు గత సంవత్సరంలో అడవి నరికి టీ నాటినప్పుడు వేసింది. ఇప్పుడు మనుషులు నడవటానికి, అడవి నరికినప్పుడు సేకరించిన కలపని, పుల్లల్ని ఫ్యాక్టరీకి చేరవేసే లారీలు, ట్రాక్టర్సు నడవటానికి పోవటానికి సదుపాయంగా ఉంది. ఇంకా మేనేజర్లు, అసిస్టెంట్ మేనేజర్లు కార్లు తీసుకుపోవటానికి అనువుగా లేదు. మేనేజరు, కండక్టరు రావటం చూసి రోడ్డుకి రెండు వైపులా కొండవాలు మీద ఉన్న కూలీలు పని వేగం హెచ్చించారు. మేస్త్రీలు గొంతు దించుకుని బాగా పని చేయమని కూలీలని హెచ్చరించడం మొదలుపెట్టారు. వంగి పనిచేస్తున్న కూలీలు, మేస్త్రీలు అప్పుడప్పుడు తల ఎత్తి దొరకి, కండక్టర్కి సలాములు పెట్టారు. దొర బుర్ర పంకించి అందుకున్నాడు. దొర పక్కనే ఉండటం వల్ల కండక్టర్ యథాప్రకారం తిరుగు సలాం పెట్టి వారిని పలకరించలేదు. నిరుడు నాటిన చెట్లు బాగానే వస్తున్నట్టున్నాయి సిమ్మన్స్ దొర అన్నాడు. అవును సార్. నేల సారవంతమైందిలా ఉంది. అవును సార్. కొండవాలు అంత నిటారుగా కూడా లేదు. ఆడకూలీలు టీ ఆకులు తుంపటానికి కష్టపడి ఎక్కి దిగనక్కర్లేదు. అవును సార్. ఎంతో అవసరం ఉంటే గానీ మేనేజర్ల ప్రశ్నలకి అంతకంటే ఎక్కువ జవాబు చెప్పే అలవాటు లేదు తంగముత్తుకి. మేనేజర్కి నవ్వు వచ్చింది. ఇంకా కొండ ఎన్ని ఎకరాలు ఉంటుంది? 100 ఉండొచ్చు సార్. అంతా మన కంపెనీదేనా? అవును సార్. మెక్నాటన్ టీ కంపెనీకి ఏనమలై కొండల్లో 7 ఎస్టేట్లున్నాయి. ఒక్కొక్క ఎస్టేట్ విస్తీర్ణం 1000 ఎకరాల నుంచి 2000 ఎకరాల వరకు ఉంది. అయితే ఎస్టేట్కి చెందిన అన్ని ఎకరాల్లోనూ టీ నాటు లేదు. ఒక్కొక్క ఎస్టేట్కి 500 నుంచి 1000, 1200 ఎకరాల దాకా పంటనిస్తున్న టీ ఉంది. మిగతాది అడవి. ఈ అడవిని ఏడాదికి, రెండేళ్లకి 20-30 ఎకరాల చొప్పున నరికి టీ పాతుతారు. అది 7-8 ఏళ్లలో పెద్దదై రెండాకులు, ఒక మొక్క చొప్పున తురమటానికి సిద్ధంగా ఉంటుంది. ప్రాస్పెక్ట్ ఎస్టేట్కి పై ఏడాది 25 ఎకరాల అడవి కొట్టి టీ పాతటానికి పర్మిట్ ఉంది.
ఎస్టేట్కి చెందిన 800 ఎకరాల అడవిలో 25 ఎకరాల గడ్డని ఎక్కడ ఎన్నుకుంటే బాగుంటుందో పరిశీలించటానికి మేనేజరు, కండక్టరు బయలుదేరారు. ఈ కొండ ఇంకా 100 ఎకరాలు ఉంటుందంటున్నావు కాబట్టి ఈసారి కొండకి అటువైపు అడవి నరికి టీ వేస్తే బాగుంటుంది అన్నాడు సిమ్మంసు దొర. తంగముత్తు అవును సార్ అనలేదు. కానీ కానీ అని నసిగాడు. నీ అభ్యంతరం ఏమిటి అని అడిగాడు దొర. ఏమీ లేదు సార్, కానీ. ఏమిటో చెప్పు రెట్టించాడు సిమ్మంసు దొర. ఈ కొండ మీద టీ నర్సరీ పెంచడం కుదరదు సార్ అన్నాడు తంగముత్తు. అడవి నరికి టీ మొక్కలు పాతడానికి ఒక ఏడాది ముందు నుంచి టీ నర్సరీలు సాకుతూ రావాలి. చల్లని పందిర్ల కింద మెత్తటి ఇసుకలో టీ విత్తనాలు పాతుతారు. పాతిన 2-3 వారాల్లో అవి పగిలి చిన్న మొలకలు బయలుదేరుతాయి. అప్పుడు వాటిని తీసి 9 అంగుళాల పొడుగు, 3 అంగుళాల వెడల్పు ఉన్న వెదురు బుట్టల్లో పాతుతారు. అవి 5-6 అంగుళాల ఎత్తు పెరిగిన తర్వాత 18 అంగుళాల బుట్టల్లోకి మారుస్తారు. వర్షాకాలం ప్రారంభంలో వాటిని కొత్తగా అడవి నరికి బాగు చేసిన భూమిలో పాతుతారు. ఇలా మొక్కల్ని పాతే ముందు సాగుతూ రావడానికి చదునైన నేల, మంచి నీటి వసతి కావాలి. ఈ నర్సరీలు మొక్కల్ని పాతబోయే స్థలానికి ఎంత దగ్గరలో ఉంటే అంత మంచిది. లేకపోతే ఒకటొకటిగా బుట్టల్ని మోసుకుపోవడం విపరీతమైన ఖర్చు. అక్కడ నర్సరీ పెంచడం కుదరదు అని చెప్పినప్పుడు తంగముత్తు బుర్రలో ఇవన్నీ మెదిలాయి. ఎంచేత కొండకి ఆ వైపు నీటి వసతి లేదా అని అడిగాడు సిమ్మంసు దొర. ఒక్కచోట ఉంది సార్. అక్కడే భూమి చదును చేస్తే సరిపోతుందిగా. అది కాదు సార్. ఇంకేమిటి? అది టీ నాటడానికి మంచి స్థలం అని 10 ఏళ్ల క్రితమే స్టీవెన్స్ దొర నిర్ణయించి నర్సరీ ఏర్పాటు చేశారు సార్. అయితే ఎందుకు వదిలేశారు? అక్కడ ఏనుగుల రాయి ఉంది సార్. అప్పుడప్పుడు ఏనుగులు వచ్చిపోతూ ఉంటాయి. అడవి కొట్టేస్తే అవే దూరంగా పోతాయి కదా. నిజమే సార్, కానీ ఆ స్థలంలో నర్సరీ ఉండనివ్వమని ఏనుగులు పంతాలు పట్టాయి సార్. నాన్సెన్స్. నిజమే సార్. సిమ్మంసు దొర ఒక్క క్షణం ఆలోచించాడు. పద, ఆ ఏనుగుల రాతిని చూద్దాం అన్నాడు. చుట్టూ పెరిగిన గుబురుని రెండు చేతులతో తప్పించుకుంటూ అడవిలో కాలిబాట మీద మేనేజరు, కండక్టరు ప్రయాణం సాగించారు. అరమైలు నడిచిన తరువాత 10 ఏళ్ల క్రితం చెట్లు కొట్టి బాగు చేసిన ఒక ఎకరం నేల కనపడింది. ఈ 10 ఏళ్లలో చిన్న చిన్న మొక్కలు, గడ్డి పెరిగి ఆ చదును చేసిన ఆ పాత నర్సరీ స్థలాన్ని కప్పివేశాయి. ఇంకా వెదురు పందిళ్ల తాలూకు కొన్ని కర్రలు, తాళ్ళు చూచాయిగా కనిపిస్తున్నాయి. అప్పుడప్పుడు ఏనుగులు తీసుకువచ్చి తిని పారేసిన వెదురు మొక్కలు, ఆకులు, కందగడ్డలు చిందరవందరగా పరిచిమ్మి ఉన్నాయి.
చుట్టుపక్కల ఏనుగు లద్దెలు తాటికాయల్లాగా పడి ఉన్నాయి. నర్సరీకి 10 గజాల దూరంలో ఒక పెద్ద రాయి రెండు ముక్కలుగా బద్దలై విడిపోయి ఉంది. అదే సార్ ఏనుగుల రాయి అన్నాడు తంగముత్తు. దొరకి జరిగిన విషయం సవిస్తరంగా వినాలని కుతూహలంగా ఉంది. కానీ పని సమయంలో మూఢనమ్మకాల గురించి కండక్టర్తో చర్చించడం అంత ఆదర్శప్రాయమైనది కాదేమో అనిపించింది. నిజానికి ఇది ఎస్టేట్ పనికి సంబంధించిందేనని సమాధానపరుచుకున్నాడు. అసలు ఏం జరిగింది? కాల్చేసిన నుసిని బయటికి తీసేయడానికి పైపుని పక్కనున్న చెట్టు మొదల మీద కొడుతూ దొర అడిగాడు. తంగముత్తు గొంతు సవరించుకున్నాడు. కడైకరకి ఏనుగులకి అవినాభావ సంబంధం. నిజానికి కాడాజాతికంతకీ ఏనుగులు చిరపరిచితులే. 1,00,000 ఎకరాల అడవిలో అవిచ్ఛిన్నంగా తిరుగాడే ఏనుగుల మందలకి గవర్నమెంట్ అనుమతించిన 500 ఎకరాల్లో సారవంతమైన ఎకరం 2 ఎకరాల కోసం వెతుకులాడే కాడా గుంపులకి ఆయువు పట్టువులు అడవిలో పారే సెలయేళ్లు. ఎక్కడెక్కడ తిరిగి వచ్చినా ఏనుగు కాడా సెలయేళ్ల పక్కనే ఉనికి ఏర్పాటు చేసుకోవాలి. ఇద్దరూ రోజుకి ఎన్నోసార్లు తటస్థపడుతూ ఉంటారు. ఒకరంటే ఒకరి భయం, అనుమానం లేవు. కాడాకి ఏనుగు పవిత్రమైంది. ఏనుగు బలం, సాహసం, ఠీవి, అందం కాండాలో ఆశ్చర్యం, సంభ్రమం, నమ్రత, భక్తి కలిగిస్తాయి. అందుకు ప్రతిచిహ్నంగా ఏనుగు కాడా జోలికి పోదు. 100 గజాల దూరంలో కూడా నడిచిపోతుంటే చూసి చూడనట్టు ఊరుకుంటుంది. కాడాలందరికీ ఏనుగులు ఆరాధ్యాలైతే కడైకరకి సన్నిహిత స్నేహితులయ్యాయి. ఊహ వచ్చినప్పటి నుంచి అవి అతన్ని సమ్మోహితుణ్ణి చేశాయి. ఆకులతోనూ గడ్డితోనూ వేసిన గుడిసెల్లో రాత్రిళ్ళు తల్లి తండ్రి మధ్య పడుకుని ఏనుగుల గురించి ఆలోచించేవాడు. నక్క కూతల మధ్య, అడవి పంది అరుపుల్లో, కోతి కిచకిచల్లో ఏనుగు హీంకారం వినిపించినప్పుడు అతనికి ప్రాణం లేచి వచ్చేది. ఏనుగుల కథలు చెప్పమని తల్లిని తండ్రిని వేధించేవాడు. కడకరై తాత ముత్తాతలు ధైర్య సాహసాలకు ప్రసిద్ధికెక్కారు. అతని తాత ఎన్నోసార్లు మదపుటేనుగు భయం నుంచి కాడాజాతిని రక్షించాడు. ఒకసారి అడవిలో గడ్డి కోసుకుని వస్తున్న కాడా స్త్రీని మదపుటేనుగు తరుముతుంటే అడ్డుపడ్డాడు. ఏనుగుకి కోపం రెచ్చిపోయింది. స్త్రీని వదిలేసి అతని మీద కసి తీర్చుకోవడానికి ఉపక్రమించింది. ఎంతోసేపు ఏనుగు వెనకాలే దాక్కుని తప్పించుకోవడానికి ప్రయత్నించాడు అతను. ఏనుగు మెడ బొద్దుగా పొట్టిగా ఉంటుంది. వెనకనున్న మనిషిని మెడ తిప్పి చూడలేదు. కానీ మదపుటేనుగు బుద్ధి చాలా సూక్ష్మమైంది. ఒకే వైపు గిరగిరా తిరిగి అతన్ని తొండంతో పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నల్లా ఈసారి రెండో వైపుకి తిరిగింది. కడకరై తాతకి ప్రళయం ఎదురైంది.
అతను మాత్రం ఏం తక్కువ వాడు కాదు. వెంటనే ఏనుగు కాళ్ల మధ్య దూరి తోక పట్టుకున్నాడు. ఏనుగు ఎంత ప్రయత్నించినా విదిలించలేకపోయింది. అతని పట్టు జంతువుకి చక్కలిగింతలు పెట్టింది. ఒకే భయంతో అది అడవిలోకి పరుగుతీసింది. సమయం కనిపెట్టి అతను పట్టు వదిలేసి నేల మీద కూలబడ్డాడు. మళ్ళీ మదపుటేనుగు ఆ పరిసర ప్రాంతాల్లో కడకరై తండ్రికి ఏనుగులంటే ఎంతో అభిమానం. అతని పడుచుదనంలో జరిగిన సంగతి. అప్పుడు తన గుడిసెకి 400-500 గజాల దూరంలో చెరువు ఉండేది. అందులో స్నానం చేయడానికి, నీళ్లు తాగటానికి ఏనుగులు వేసంకాలంలో వస్తూ ఉండేవి. అతను ఎత్తైన చెట్టు కొమ్మల్లో దాక్కుని చూసి ఆనందించేవాడు. ఏనుగులకి నరవాసన పసిగట్టడం పుట్టుకతో వచ్చిన విద్య అయినా మనిషి కనిపించకుండా దాక్కుని ఉంటే కళ్ళతో కనుక్కునేటంత ప్రజ్ఞ లేదు. ఒకనాడు ఆ గుంపులో మగ ఏనుగు కణతల కింద రంధ్రంలో నుంచి చమురు కావటం చూశాడు అతను. వెంటనే ఏనుగు మదించిందని, మస్తులో ఉందని గ్రహించాడు. మగ ఏనుగులు అప్పుడప్పుడు మస్తులో ఉంటాయి. అప్పుడు అవి ఉగ్రరూపం ధరించి కనుచూపు మేరలో సర్వధ్వంసం చేస్తాయి. మనిషి కనిపిస్తే రక్తపు ముద్దగా తొక్కి తాండవమాడుతాయి. మనుషులను చంపిన మదపుటేనుగులని కాల్చి చంపడానికి ప్రభుత్వం ప్రయత్నం జరుపుతోంది. ఈ ఏనుగు మదించి అడవిలో పుల్లలు కొట్టుకోవడానికి వచ్చిన ఇద్దరు ముగ్గురు మనుషులను చంపిందని వినగానే దానిని చంపిన వాళ్ళకి బహుమానం ప్రకటించింది గవర్నమెంటు. ఈ వార్త కడకరై తండ్రిని ఎంతగానో బాధ పెట్టింది. మస్తు కలకాలం ఉండబోదని, అది తగ్గిన తర్వాత ఏనుగు ఎప్పటిలాగా సాధువుగా మారిపోతుందని అతనికి తెలుసు. కొన్ని రోజులు పరిసరాల్లో జాగ్రత్తగా మసలితే పోయేదానికి నిండు ప్రాణిని చంపటం అతని మనసుని క్షోభపెట్టింది. అయితే ప్రభుత్వం శాసిస్తే అడ్డు తగలగల వాళ్ళు ఎవరు? అతనికి ఒక ఉపాయం తట్టింది. మదపుటేనుగు తిరిగే స్థలంలో పెద్ద గొయ్యి తీసి దాని మీద పచ్చని ఆకులు కొమ్మలు కప్పిపెట్టాడు. గొయ్యి మీద మనిషి పరిగెత్తడానికి వీలుగా సన్నటి చెక్క వంతెనలాగా వేసి గొయ్యికి యువతల పక్క 100 గజాల దూరంలో నుంచుని డప్పులు వాయించాడు. చప్పుడు విని మదపుటేనుగు ఉరకలు వేసుకుంటూ వచ్చింది. అతని మీద ఉరికి తొండంతో మెలిపెట్టడానికి వెంటాడింది. అతను కర్ర వంతెన మీదుగా పరిగెత్తి గొయ్యి అవతల పక్క చేరిపోయాడు. తరుముకు వస్తున్న ఏనుగు గోతిలో పడిపోయింది. ఏనుగుది అంత స్థూలకాయం అయినా మనిషితో సమానంగా పరిగెత్తగలదు. ఒక్కొక్కప్పుడు ఓడించనుగలదు. అయినా దాని ప్రాణం కాపాడడం కోసం ఆ మాత్రం సాహసించడం అవసరం అనిపించింది అతనికి. తర్వాత 10 రోజులు నల్లమందు పడేసి మంచినీళ్లు పోసి కడకరై తండ్రి దాన్ని మస్తులో నుంచి తొలగించాడు.
అంత ఉగ్రస్వరూపం అతి సాధువుగా మారిపోయింది. అప్పుడు అది బయటికి రావటానికి పట్టుగా పెద్ద పెద్ద దుంగలు గోతులోకి దొర్లించాడు. ఇటువంటివే ఎన్నో కథలు వింటుంటే కడకరై ఒళ్ళు గగురు పొడిచేది. ఏనుగులంటే విపరీతమైన ప్రేమ అతన్ని ఆవరించేది. వాటిని మననం చేసుకుంటూ నిద్రపోయేవాడు. సశేషం.